ఆదిపూజ్యాయ దేవాయ దంతమోదక ధారిణే వల్లభ ప్రాణకాంతాయ శ్రీగణేశాయ మంగళం. లంబోదరాయ శాంతాయ చంద్ర దర్వాయ శ్రీ గణేశాయ మంగళం. పంచహస్తాయ వంద్యాయ పాశాంకుశ ధరాయ చ శ్రీమతే గజకర్ణాయ శ్రీ గణేశాయ మంగళం. ద్వైమాతురాయ బాలాయ హేరంబాయ మహాత్మనే సిద్ధిబుద్ధి ప్రమోదాయ శ్రీ గణేశాయ మంగళం. వృష్ణిశృంగాయ అజితాయ అర్థదాయినే సిద్ధిబుద్ధి ప్రమోదాయ శ్రీ గణేశాయ మంగళం. విలంబియజ్ఞ సూత్రాయ సర్వవిఘ్న నివారిణే దూర్వాదళ సుపూజ్యాయ శ్రీ గణేశాయ మంగళం. హరే రామ హరే రామ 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 హరే హరే. చంద్రశేఖర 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 రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. పార్వతీశ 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 పాహి మాం. పార్వతీశ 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 రక్ష మాం. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, గోమాతుః జయోస్తు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. రాజాధిరాజ రామచంద్ర భగవాన్ की జై, గోపాలకృష్ణ భగవాన్ की జై, జగదంబే విశ్వపాణి మాతా की జై. జై శ్రీరామ్. సర్వే జనా.
సర్వే జనాః జై గణేశ. సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. రా భగవంతుని. సీతారామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. గణపతి జై మహాగణాధిపతయే నమః. ధార్మికాష్టక K6 ప్రేక్షకులందరికీ కూడాను మహాగణపతి దేవుని పక్షాన ఉగాది శుభాకాంక్షలు. ఈశ్వరుడు చాలా గొప్పవాడు. ఆ భగవంతుని ఆటలో మనమందరం జీవితం గడుపుతున్నాము. ప్రతి ఒక్క సంవత్సరం ఒక్కొక్క నమూనాగా ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం మన భారతదేశంలో బాల శ్రీరామచంద్రమూర్తి అడుగు పెట్టినాడు కాబట్టి మనందరికీ తప్పకుండా మంచి జరుగుతుంది. సరి అయిన వేళకు సరి అయిన వర్షాలు కురుస్తాయి, పంటలు బాగా పండుతాయి, రాచరిక వ్యవస్థ బాగుపడుతుంది. ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో ప్రజలందరూ కూడాను తమ తమ వంతు బాధ్యతల్ని నిర్వర్తిస్తూ ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా ముందడుగు వేస్తారు. కాబట్టి మనం కోరుకోవాల్సిందల్లా సర్వే జనాః సుఖినో భవంతు అనేటువంటి మాటనే కోరుకోవాలి. ఎవరి హృదయంలో కూడాను చెడు ఆలోచన రావద్దు, బాగుపరచాలి. చేతనైతే మంచి చేయాలి, కానీ వేరే వాళ్ళకు మాత్రం బాధ పెట్టి వాళ్ళ జన్మను వృధా చేసుకోవద్దు. ఇది చాలా గొప్ప మాట. వేదవ్యాస భగవానుడు మన జగత్తుకు ఎన్నెన్నో మంచి మంచి పురాణాలను, మంచి మంచి విద్యలను అందించినాడు. ఆ విద్యలను నేర్చుకొని మన జన్మను పునీతం చేసుకోవాలి అని చెప్పి జై గణేష, జై జై గణేష. ప్రతి సంవత్సరం మన సార్వజనిక గణేష మండలి యందు సంకష్టహర చతుర్థి అనేటువంటి పండుగను అత్యంత వైభవంగా మన జీవితంలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ దూరం కావాలి అని చెప్పి, సమస్తమైన సంకటాలన్నీ దూరం కావాలి అని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇందూరు నగరంలో చాలామంది భక్తజనులు ఈ గణపతి దేవునికి సంబంధించినటువంటి సంకష్టహర చతుర్థి ఉపవాసం చేసి ఆ గణపతిని పూజిస్తారు. ఆ గణపతి దేవుని యొక్క ఆశీర్వాదం పొందడానికి ప్రతి సంవత్సరం ఒక్కొక్క స్తోత్రాన్ని భక్తులకు అందజేయడం సాగుతూ ఉంది.
ఇప్పటి వరకు దాదాపు ఒక 20 కరపత్రాలు, అంటే 20 ఏళ్లుగా ఒక్కొక్క స్తోత్రాన్ని భక్తులకు అందజేయడం సాగింది. ఈ సంవత్సరం గణపతి మంగళములతో కూడుకున్నటువంటి స్తోత్రాన్ని అందజేయడం జరిగింది. దీనివల్ల అందరికీ మంచి జరుగుతుంది. జై గణేష.
నామ సంవత్సర ఉగాది సందర్భంగా నిజామాబాద్ వాస్తవ్యులకు, రాష్ట్ర వాస్తవ్యులకు, దేశ వాస్తవ్యులకు అందరికీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరము మంచి, ఇప్పుడు మా పంతులు గారు చెప్పినట్టు మనము నడవరుచుకోవాలి. మనం సమాజ సేవకు అంకితం కావాలి, దైవభక్తి ఉండాలి. దాని తర్వాత సనాతన ధర్మాన్ని అందరూ పాటించాలి. సనాతన ధర్మాన్ని పాటిస్తేనే మనము ప్రపంచంలో నంబర్ 1గా ఉండగలుగుతాము, పాటిస్తామని మనము ప్రతిజ్ఞ తీసుకుంటున్నాము. ఈ సంవత్సరం ఏంటంటే జనవరి 22 తారీఖున శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగింది కాబట్టి ఈ ఉగాది ఇంకా ప్రత్యేకమైనదని మనం భావిస్తాము. అందరము సుఖ సంతాలతో ఉండాలని ఆశిస్తూ నిజామాబాద్ వాస్తవ్యులందరికీ మా సార్వజనిక్ గణేష్ మందిరి ట్రస్ట్ తరఫున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
की सार्वजनिक गणेश मंडल की तरफ से मैं शिव कुमार पवार सेक्रेटरी बात कर रहा हूँ। सब निज़ामाबाद वासी वालों को गणेश का, सबको भक्तजनों को, गणेश वासियों को अब गणेश का आशीर्वाद निज़ामाबाद वालों को और अपना राष्ट्रवादों को सबको पूरा भारत देश के लिए गणेश का आशीर्वाद रहना। और इस साल अपने तरफ से बारिश और फल और धान्य नवधान्य धान्य ज़्यादा होना और अपने अपने जो बीमारी है भगवान के आशीर्वाद से किसको बीमारी नहीं आना बोल के आपको सबको कृपा करते हुए सब भक्तजनों को संकट चतुर्थी का एक आशीर्वाद लेना, जो अपने अपने घर में बच्चे हैं वो संकट चतुर्थी के दिन एक बार आके गणेश का आशीर्वाद लेते जाइए तो बच्चों को कृपा होता, बच्चों को अपने बच्चे एक हाई लेवल पे जाते। आज अपना भारत ऐसा मुकाम पे पहुंचा कि यूएस में अपने बच्चे ही लीड कर रहे हैं, जो अपने अपने राष्ट्र को लेके चल रहे हैं। गणेश के आशीर्वाद से हमारे माताजी पिताजी के वजह से आज 40 साल से सार्वजनिक गणेश मंडल में हम उगादी का उत्सव मनाते हैं। उसके अंदर आके लोग सब भक्तजनों प्रसाद तीर्थ प्रसाद लेके जाते हैं, उनको अच्छा होना बोल के भगवान के तरफ से हम सार्वजनिक गणेश मंडल से कृपा करके धन्यवाद।